దేవుని బిడ్డలారా, ఈ దినము రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయం 20వ వచనాన్ని ధ్యానిద్దాం. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో స్థిరత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇజ్రాయెల్లో మనం చూసినట్లయితే ఇజ్రాయేలీయులు దేశము నుండి దేశమునకు వారు బానిసత్వముగా కొనిపోబడి చాలా చిత్రహింసలు చేయబడినారు. అలాంటి సమయాల్లో దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే మీరు స్థిరపరచబడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఏ విధంగా స్థిరపరచబడతారు? ఎప్పుడైతే దేవుని నమ్ముకొని నడుస్తారో, దేవుని నమ్ముకొని దేవుని మార్గంలో నడుస్తారో అప్పుడు స్థిరపరచబడతారు అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ మన జీవితంలో మనము కూడా ఇంటి నుండి ఇంటికి వెళ్తున్నామేమో, పట్టణం నుండి పట్టణానికి వెళ్తున్నామేమో, స్థిరంగా లేమేమో, కానీ భయపడవద్దు. దేవుడు స్థిరపరచువాడు, దేవుడు ఆశీర్వదించువాడు. ఎప్పుడైతే ఆయన యందు నమ్మకం ఉంచి మనం జీవిస్తున్నామో తప్పకుండా దేవుడు దీవించి మనల్ని స్థిరపరచును. అట్టి కృపలో దేవుడు నడిపించునుగాక. ఆమేన్.